ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారు? మిమ్మల్ని చూసి అయితే చాలా రోజులైంది. ఎందుకంటే ఈ మధ్యలో వీడియోస్ అయితే చేయలేదు, కొంచెం హెల్త్ బాగాలేక చేయలేదండి. ఇక ఇప్పుడు కంటిన్యూగా అయితే మన వీడియోస్ అయితే వస్తాయి. ఇక మా ఫ్యామిలీ అంతా కూడా మా ఫ్యామిలీ మరికొంతమంది ఫ్రెండ్స్తో మేమైతే పాండిచ్చేరికి వెళ్ళాము టూరు. ఇక్కడ పాండిచ్చేరిలో ఏ ఏ బీచ్లకు వెళ్ళాము ఏంటి అనేసి అయితే మీకు వ్లాగ్ అయితే ఉంటుంది. ఈ వ్లాగ్ కంప్లీట్గా బీచ్లకు బీచ్కు సంబంధించి ఉంటుందన్నమాట. తప్పకుండా వీడియోను లైక్ చేసి సపోర్ట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీ సపోర్ట్ ఉంటుందని ఆశిస్తూ ఉన్నాను. ఇక మనం వ్లాగ్ చూడండి, మంచి వీడియో అండి, చాలా మంచి వీడియో. మీరు ఎప్పుడైనా కూడా పాండిచ్చేరి వెళ్ళాలంటే కూడా మన వీడియో చూసి అయితే వెళ్ళిపోవచ్చు. కాబట్టి మీరు తప్పకుండా వ్లాగ్ అయితే ఎంజాయ్ చేయండి. మరిన్ని మంచి వ్లాగ్స్ అయితే వస్తాయి. ఇక కంటిన్యూగా వ్లాగ్స్ అయితే వస్తూనే ఉంటాయి. దయచేసి సపోర్ట్ చేయండి. సముద్రం అయితే చూసారా, చాలా గజిబిజిగా ఉంది. మేము ఇప్పుడే బీచ్లోకి అయితే ఎంటర్ అయ్యామన్నమాట. ఇది పాండిచ్చేరిలో paradise beach. ఈ బీచ్కు సామాన్యంగా ఎవరు వెళ్ళరు, అందరూ కూడా రాక్ బీచ్కి అయితే వెళ్తారు. ఇది మేము అడ్రస్ కనుక్కొని, మేము కూడా ఫస్ట్ టైం వచ్చాము, మాకు కూడా తెలీదు. అడ్రస్ కనుక్కొని మేము ప్యారడైజ్ బీచ్కి అయితే వచ్చాము. ఇక్కడంతా చేపలు పట్టే బోట్లు ఎక్కువగా ఉన్నాయి. వీళ్ళంతా మా వాళ్ళే. ఇక్కడ చూస్తున్నారు కదా, సముద్రం అయితే అంటే ఇది మనకు స్విమ్మింగ్కు పనికిరాదు. ఇక్కడ అలలు అయితే ఎక్కువగా వస్తున్నాయి, కానీ ప్రాబ్లం అయితే లేదనమాట. మనం ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడ చూసారా, వీళ్ళంతా మా వాళ్ళే. చాలా బాగా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఆ వీడియో తీస్తున్నానని ఆ మాట వెళ్ళిపోతుంది. వీళ్ళిద్దరూ మా పిల్లలు, మీకు తెలుసు కదా, ఆల్రెడీ మన వీడియోస్లో అయితే ఉన్నారు. వీళ్ళంతా మా ఊరి వాళ్ళు. మేమైతే ఎంజాయ్ చేయాలనే వచ్చాం, కానీ అలలు చూస్తుంటే భయం వేస్తుందని అంటున్నారు. ఫొటోస్ అయితే దిగుదామన్నారు స్టార్టింగ్ అయితే. చూసారా, ఫొటోస్ అయితే తీస్తున్నారు. ఫొటోస్ తీసుకొని వెళ్ళిపోదాము. ఇట్లా అలలు ఎక్కువగా వస్తున్నాయి కాబట్టి అందులో ఇసుక ఎక్కువగా వస్తుందన్నమాట ఈ బీచ్లో. దానివల్ల ఏంటంటే వాళ్ళందరూ కూడా మనం మామూలుగా అయితే వెళ్ళిపోదాము ఫొటోస్ తీసుకొని అన్నారు. కానీ మనకి ఇక్కడ చూసారా ఎంత అలలు వస్తున్నాయో. కానీ అందరూ కూడా ఏమంటే ఎట్లయినా సరే ఎంజాయ్ చేద్దాం, మును అంటే మునుగుదాము అని చెప్పారనమాట. ఇంతలోనే మా పిల్లలైతే అల్లరి చేస్తూ ఉంటే ఇక్కడ మా వైఫ్ చూసారు కదా, పిల్లల్ని అయితే మనకు వారిస్తుందన్నమాట. ఇట్లా చూసారా, అందరూ బాగా ఫోటోలు తీసుకుని బాగా పెద్ద పెద్ద అలలు అయితే వస్తున్నా కూడా ఎంజాయ్ చేస్తుంది. దూరంగా చూసారా, అక్కడ మీకు ఎంత బోట్లు అయితే అంతా ఫిషింగ్ అనమాట, అంటే చేపలు పట్టే బోట్లు. ఇప్పుడు వీళ్ళిద్దరు అయితే మనకు నీళ్ళలోకి అయితే వెళ్తున్నారు. వీళ్ళిద్దరికి చాలా భయము, మీరు చూస్తారు స్టార్టింగ్లో కూడా చూసింటారు. చూసారా, నేను చాలా భయం అనమాట. నీళ్ళలోకి అయితే వెళ్తూ ఉన్నారు.
చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేశారనమాట. ఇక్కడ మా వైఫ్ చూశారు కదా, మీకు అన్ని వీడియోస్లో కూడా కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ మా పిల్లలు, మా వైఫ్ వాళ్ళు నీళ్ళలోకి వెళ్ళనీయకుండా, అంటే అలలు ఎక్కువగా వస్తున్నాయని నీళ్ళలోకి వెళ్ళొద్దండి అని చెప్తా ఉంది. ఆమె అయితే రాలేదు నీళ్ళల్లోకి. వీళ్ళే మా పిల్లలు, మా అక్క వాళ్ళు, వీళ్ళంతా కూడా ఇక్కడ అయితే మునుగుతూ ఉన్నారనమాట. నీళ్ళలోకి దిగుతూ ఉన్నారు. అలలు ఎక్కువగా వస్తాయి చూసారు. అలలు అయితే భయంకరమైన అలలు, సెకండ్కు సెకండ్ సెకండ్కు అల అయితే వస్తానే ఉంది. చూసారా, వీళ్ళైతే ఇంక నీళ్ళల్లో కింద కూర్చున్నారనమాట, నీళ్ళల్లో మునిగేదానికి. ఇక్కడ మా పిల్లలు అయితే ఎంజాయ్ చేస్తున్నారు బాగా. చూసారా, ఎంజాయ్ చేస్తున్నారు. దగ్గరికి వస్తున్నాడు మా పెద్దోడు. చూసారా, చాలా అంటే చాలా బాగుందనమాట. నేను ఇంకా ఇలా వాయిస్ ఓవర్ వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. చూసారా, మా ఆవిడ ఈ పిల్లలు నీళ్ళలోకి పోతున్నాను, భద్రం కావాలని, జాగ్రత్త కావాలని మనకు వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళింది. నేనైతే వీడియో తీస్తూనే ఉన్నాను. భయపడుతూ ఉందన్నమాట. ఎందుకంటే సముద్రం కదా, ఒక అల ఏదైనా వచ్చి కూడా లాక్కొని వెళ్ళిపోతుందని భయపడుతూ ఉంది. మనకు ఇట్లయితే బాగా ఎంజాయ్ చేసామన్నమాట. ఈడ వీళ్ళిద్దరూ ఉన్నారు కదా, వీళ్ళిద్దరూ నీళ్ళల్లో మునుగుతూ ఉంటే కూడా వీళ్ళకి భలే భయము, అయినా కూడా నీళ్ళలోకి వచ్చినారు. చూద్దురునండి వాళ్ళు ఏం చేస్తారో. అంటే భయంకరంగా ఇసుక అయితే ఎక్కువగా ఉంది. ఫస్ట్ అయితే మేము rock beach అంట, అందరూ అక్కడికే వెళ్తారంట. మేము రాక్ బీచ్కి అయితే వెళ్ళినాం, కానీ అక్కడైతే మనకు మునిగేదానికి అంటే ఎంజాయ్ చేసేదానికి అవకాశం లేదు. మొత్తం రాళ్ళు ఉంటాయి ఆడ. ఆ rock beach మీరు చూసింటారు, పాండిచ్చేరికి వెళ్ళిన వాళ్ళకైతే తెలుస్తుంది, మీకు ఐడియా ఉంటుంది. ఇట్లా అంత అలలు అయితే భారీగా వస్తున్నాయి, అయినా కూడా మేమైతే ఎంజాయ్ చేసాము. చూసారా, నేను కూడా పరిగెత్తున్నాను, కెమెరా అయితే షేక్ అయిపోయింది వీడియో. చూసారు కదా, పరిగెత్తడం వల్ల షేక్ అయితే అయిపోయింది. మా పిల్లలు కూడా పరిగెత్తున్నారు. ఇక్కడైతే ఏదో చేపలు ఉన్నాయంట, ఫిషెస్ రకరకాలవి, అవైతే చూపి స్టార్ ఫిష్ అంట మా పిల్లలు అయితే చెప్తున్నారు స్టార్ ఫిష్ అని. స్టార్ ఫిష్, పీతలు, రొయ్యలు, ఇలా అన్ని రకాలు కొట్టుకొచ్చినాయి అన్నమాట. అవి సముద్రంలో నుంచి కొట్టుకొచ్చి ఇక్కడ ఉండిపోయినాయి, గడ్డకు వచ్చేసినాయి. ఇట్లయితే చాలా బాగా ఎంజాయ్ చేసామండి. చాలా అంటే చాలా బాగుంది. ఎందుకంటే ఫ్యామిలీతో వస్తేనే బాగుంటుంది నాకు తెలిసి. మనం బ్యాచులర్ కాదు కదా, మనకు ఫ్యామిలీనే ముఖ్యము. ఫ్యామిలీతో వస్తే పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు. ఇలాంటివన్నీ కూడా చూపించాలి మనం పిల్లలకు, ఎందుకంటే వాళ్ళకు కూడా నాలెడ్జ్ అనేది పెరుగుతుంది బయట రావడం వల్ల. వీళ్ళంతా మేమే మేమే అన్నమాట వచ్చింది, ఇక్కడ కనిపిస్తున్న వాళ్ళము మేమే వచ్చాము. చాలా అంటే చాలా బాగా ఉంది, చాలా బాగా ఎంజాయ్ చేసాము. చూసారు ఇక్కడ చాలా బాగుందన్నమాట. సముద్రం అంతా కూడా బాగా ఎంజాయ్ చేసాము. కొంతసేపు అయితే నేను ఏదైనా మ్యూజిక్ యాడ్ చేస్తాను చూడండి. వాళ్ళు పడిపోయినారు, అలా వచ్చేసరికి భయపడి పడిపోయినారనమాట. భలే అంటే భలే ఎంజాయ్ చేసామండి. కావాలంటే నేను కొంతసేపు కావాలంటే మ్యూజిక్ యాడ్ చేస్తాను. వీడియోస్ అయితే చాలా బాగా ఉంది. ఈ మీరు వెళ్ళాలనుకుంటే ఈ బీచ్కే వెళ్ళండి. రాక్ బీచ్లో ఏం లేదు, మొత్తం రాళ్ళు తప్ప. మీరు ఒకవేళ ఎంజాయ్ చేయాలి, మునగాలి ఇట్లా ఏ విధంగా ఎంజాయ్ చేయాలంటే మనకు paradise beach అంటే ఎవరైనా చెప్తారు. మనకు పాండిచ్చేరి టౌన్ నుంచి ఎనిమిది కిలోమీటర్లు ఉంటుంది. ఇక్కడ నేను స్క్రీన్ పైన కావాలంటే కూడా paradise beach అని పాండిచ్చేరి అని ఇస్తాను. మనకు ఎనిమిది కిలోమీటర్లు ఉంటుంది. ఒక విలేజ్ టైప్ ఉంటుంది, పల్లి మాదిరి. అక్కడ లోపలికి వెళ్తే మనకు అక్కడైతే చాలా బాగుంటుంది అనమాట. అంటే ఉదయం పూట వెళ్తే మార్నింగ్ టైంలో వెళ్ళండి, లేకపోతే ఈవినింగ్ త్రీకి అట్లా వెళ్ళండి, ఎందుకంటే అప్పుడే బాగుంటుంది. మేమైతే మధ్య
పప్పులో పండుకోవద్దు. రే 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 ఏమిరా చెప్పుతా అంటే నీకు?
ఆడ కూడా ఏముండవేమో పెద్దలు గింజలు. ఏంత బరువు బాధ్యత వచ్చేసినాక బరువు బాధ్యత ఆ పక్కంతా బరువు బాధ్యత కనపల్లా ఇట్లా వచ్చారు వచ్చేసింది. అప్పుడు కనపల్లా బరువు బాధ్యత బరువు బాధ్యత కనపడుతున్నాయి అన్ని. మొత్తం బరువు బాధ్యతలు ఈడనే కనపడుతున్నాయి.
காணாங்க தம்பிப்பா.
అన్ని ఎర్రగా ఉంటాయి. రాను బీచ్ కాడికి పోదాం మళ్ళీ లేట్ అయిపోతుంది.
மீன் போடுதுங்க பெரிய அவன் என்ன கவனிக்க அவரு நாலு காணாத.
கேரளால இதெல்லாம் கிடைக்காதா?